ఆంధ్ర రాష్ట్ర రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి YSRCP నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటి కావలి నుండి నెల్లూరు వరకు భారీ వాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది.
నెల్లూరులోని పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా సుమారు ఆరు వందల వాహనాలతో ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి నుండి నెల్లూరు వరకు కార్ల ర్యాలీ నిర్వహించారు. విజయసాయిరెడ్డికి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రుద్రకోట గ్రామం వద్ద నుండి స్వాగతం పలికి భారీ క్రేన్ సహాయంతో పూలమాల వేసి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, ఉదయగిరి నియోజకవర్గ YSRCP ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నాలుగు వందల నుంచి ఐదు వందల కార్లతోటి ఈ ర్యాలీ విజయసాయి రెడ్డి గారితో కలిసి ప్రయాణించడం నిజంగా చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ఇంత ఉదయాన్నే కూడా మీరందరూ ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే జోష్ YSRCP ఎప్పుడు కూడా ముందుండాలని కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు విజయసాయి రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారంటేనే ఈ రోజు తెలుగుదేశం గుండెలు రైలు పరిగెత్తున్నాయి. ఎందుకంటే గతంలో మనం విపిఆర్ గారికి ఇక్కడ మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయమని చెప్తే ఆయన ఈ రోజు మన పార్టీ పార్టీని మన క్యాడర్ని అందరినీ కూడా మోసం చేసి ఈ రోజు తెలుగుదేశం పోయిన పరిస్థితి మనం చూసాం. అందుకే ఈ రోజు అందరూ కూడా సన్నద్ధంగా ఉండి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశానికి గతంలో ఏ విధంగా బుద్ధి చెప్పారో దానికంటే రెట్టింపుగా చెప్పాలి. రెట్టింపు మెజార్టీ కూడా అందరికీ వచ్చే విధంగా అందరూ కూడా కృషి చేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. కాబట్టి ఈ రోజు అందరూ కూడా ఉత్సాహంగా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి కాశీగొప్ప మాట్లాడతారని కూడా మీకు తెలియజేస్తున్నాను.